ఒకప్పుడు ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సుదామా. అతను చాలా భక్తిశీలుడు, వినయశీలుడు. తన భార్యతో చిన్న ఇల్లు, తినడానికి సరిపడా ఆహారం కూడా ఉండేది కాదు. అయినా ఆయన ఎప్పుడూ దేవుని స్మరణలోనే ఉండేవాడు. చిన్నప్పుడు సుదామా సాందీపని మహర్షి ఆశ్రమంలో విద్య నేర్చుకుంటున్నప్పుడు అక్కడే అతనికి SriKrishna అనే స్నేహితుడు దొరికాడు. ఇద్దరూ కలిసి చదువుకునేవారు, భోజనం చేసేవారు. కొన్నిసార్లు కృష్ణుడు తన ఆహారాన్ని కూడా సుదామాతో పంచుకునేవాడు. ఒకసారి వర్షం పడుతుండగా సుదామా తడవకుండా ఉండాలని కృష్ణుడు తన వస్త్రం అర్ధం కప్పిపెట్టిన సందర్భం కూడా ఉంది. అప్పటినుండే వారి స్నేహం ఎంత లోతైనదో తెలుస్తుంది. కాలం గడిచింది. కృష్ణుడు రాజుగా మారాడు, ద్వారకాధీశుడయ్యాడు. కాని సుదామా మాత్రం పేదరికంలో జీవించసాగాడు. రోజుకో భిక్ష అడిగి తినడం, భార్యతో ఇబ్బందుల్లో జీవనం. ఒకరోజు సుదామా భార్య ప్రేమగా చెప్పింది, నీవు కృష్ణుడి బాల్య స్నేహితుడు కదా? ఆయన ఇప్పుడు రాజు. ఒకసారి వెళ్ళి కలవు. మన కష్టాలు చెప్పు, ఆయన తప్పక సహాయం చేస్తాడు. సుదామా నవ్వుతూ అన్నాడు, నేను భిక్షగాడిని, ఆయన రాజు. నేను ఆయన దగ్గరికి ఎలా వెళ్తాను? భార్య ప్రేమగా సమాధానమిచ్చింది, స్నేహానికి స్థాయి అవసరం లేదు. నీ మనసులో ఉన్న ప్రేమే నీ గొప్ప కానుక. దాంతో సుదామా కొంచెం అటుకులు పొరుగింటి వాళ్ల దగ్గర అప్పుగా తీసుకుని, ఇవే నా స్నేహానికి గుర్తు అని భావించి ద్వారకాకు బయలుదేరాడు. ద్వారకాకు చేరుకున్న సుదామా ఆ నగరాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ప్రతి వీధి బంగారంతో మెరుస్తూ ప్రజలు సంతోషంగా జీవిస్తున్నారు. అయినా అతని మనసు మాత్రం వినయంతో నిండిపోయి ఉంది. అతను రాజభవన ద్వారం వద్దకు వచ్చి ద్వారపాలకులకు చెప్పాడు, నేను బ్రాహ్మణుడిని, నా పేరు సుదామా. చిన్నప్పుడు కృష్ణుడితో కలిసి విద్య నేర్చుకున్నాను. ఆయనతో మాట్లాడాలనుకుంటున్నాను. ద్వారపాలకులు ఆ మాట వినగానే లోపలికి వెళ్లి చెప్పారు. కృష్ణుడి రాణి రుక్మిణీదేవి కూడా అక్కడే ఉంది. అప్పుడు కృష్ణుడు విన్న వెంటనే లేచి, నా స్నేహితుడు సుదామా వచ్చాడా అని ఆనందంతో అన్నాడు. సింహాసనం వదిలి పాదరక్షలు కూడా వేసుకోకుండా పరుగెత్తుకుంటూ బయటికి వచ్చాడు. కృష్ణుడు సుదామాను చూసి ఆనందంతో ఆలింగనం చేసుకున్నాడు. ఆ క్షణం రాజు, పేద, స్థాయి అన్న తేడా అంతా కనుమరుగైంది. కృష్ణుడు తన చేతులతో సుదామా పాదాలను కడిగి తన పక్కన కూర్చోబెట్టాడు.
రాణి రుక్మిణి ఆశ్చర్యంతో చూసింది. ద్వారకాధీశుడు ఒక పేద బ్రాహ్మణుడి పాదాలను కడుగుతున్నాడు. కాని కృష్ణుడు మాత్రం అన్నాడు, ఇతనే నా బాల్య స్నేహితుడు. నా జీవితంలో ఉన్న నిజమైన సంపద ఇతడే. సుదామా వెనుకాడుతూ తన దగ్గర ఉన్న అటుకుల పొట్లం ఇచ్చాడు. కృష్ణుడు వాటిని ఎంతో ఆనందంగా తీసుకుని తిన్నాడు. ఎందుకంటే అవి కేవలం అటుకులు కాదు. అవి భక్తి, ప్రేమ, స్నేహం రూపంలో ఇచ్చిన కానుక. సుదామా ఏమీ అడగలేదు. దేవుడు నా మనసులోని అవసరాన్ని తానే గ్రహిస్తాడు అని అనుకున్నాడు. కాని కృష్ణుడు అంతరంగం తెలుసుకున్న దేవుడు కదా. సుదామా వెళ్లేలోపే అతని ఇల్లంతా సంపదతో నింపేశాడు. సుదామా తిరిగి ఇంటికి చేరి చూసేసరికి పాత మట్టి ఇల్లు బదులు బంగారు ఇల్లు, పేదరికం బదులు సమృద్ధి, బాధ బదులు సంతోషం. అతని భార్య కళ్లలో ఆనంద భాష్పాలు. సుదామా మనసులో కృష్ణుడిని తలచుకుని మౌనంగా నమస్కరించాడు. నేను ఏమీ అడగలేదు, కాని నా స్నేహితుడు నా మనసులోని మాట విన్నాడు అని భావించి ఆనంద భాష్పాలు పెట్టుకున్నాడు. Moral of the story: నిజమైన స్నేహం ధనంతో కాదు, హృదయంతో ఉంటుంది. దేవుడు మన మాటలు కాదు, మన భావాలను వింటాడు.